Chitti Chilakamma.
అనగనగా పర్షియాలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతని స్నేహితుడు ఒక అందమైన బంగారు పంజరంలో పచ్చని చిలుకను బహుమతిగా తీసుకుని వచ్చాడు
నేను ఈ మాట్లాడే చిలుకను మీకోసం ప్రత్యేకంగా భారతదేశం నుండి తీసుకుని వచ్చాను. ఈ చిలుకకు మిరపకాయలు తినిపించండి మరియు దాని అందమైన పాటలను వినండి.
అని ఆ స్నేహితుడు చెప్పాడు. ఒకరోజు వ్యాపారి తాను భారతదేశానికి విహారయాత్రకు వెళ్తున్నట్లు ప్రకటించాడు
అందరికీ ఏమి కావాలి?
అని అడిగాడు. నాకు అందమైన పట్టుచీర తీసుకునిరా అని అతని భార్య చెప్పింది.
బొమ్మలు. నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను అనుసరించే బొమ్మల బండి కావాలి.
అని అతని కుమార్తె అడిగింది. వ్యాపారి చిలుక వైపు తిరిగి, నా మిత్రమా, నీకు ఏమి కావాలి అని అడిగాడు
మాస్టారు, మీరు భారతదేశంలో పచ్చని చిలుకలు కనిపిస్తే నేను బతికే ఉన్నాను మరియు క్షేమంగా ఉన్నానని వారికి తెలియజేస్తారా? నేను పర్షియాలోని ఒక పెద్ద ఇంట్లో బోనులో నివసిస్తున్నానని చెప్పు.
అని చెప్పింది. వ్యాపారి సందేశం పంపిస్తానని హామీ ఇచ్చి భారతదేశానికి వెళ్ళిపోయాడు. భారతదేశంలో తన పని ముగించుకొని వ్యాపారి ఒక తోటను సందర్శించాడు. అతను చిలకల గుంపును చూశాడు. చిలకల దగ్గరకు వెళ్ళి
చిలుకలు, నేను మీ సోదరి నుండి ఒక సందేశాన్ని మీకోసం అందిస్తున్నాను. ఆమె ఇప్పుడు నాతోనే నివసిస్తోంది.
అని చెప్పాడు. చిలక ఒకటి ఎగిరి వ్యాపారి భుజం మీద పడింది
ఆమె సురక్షితంగా ఉందని మేము ఆశిస్తున్నాము.
అని చెప్పింది.
అవును, ఆమె ఒక అందమైన బంగారు పంజరంలో నివసిస్తోంది. నేను ఆమెకు రుచికరమైన ఆహారాన్ని తినిపిస్తాను. ఆమె సజీవంగా మరియు క్షేమంగా ఉందని మీరు తెలుసుకోవాలని ఆమె కోరుకుంటోంది.
అని వ్యాపారి చెప్పాడు. అది విని వ్యాపారి భుజం మీద కూర్చుని ఉన్న చిలుక వణుకుతూ నేల మీద పడిపోయింది. వ్యాపారి అప్రమత్తమై చిలుకను మేల్కొల్పడానికి ప్రయత్నించాడు. కానీ అది నిశ్చలంగా ఉంది
నేను ఏమి చేశాను?
అని అతడు అరిచాడు
నేను సందేశం మాత్రమే ఇవ్వాలనుకున్నాను. ఈ చిలుక చనిపోతుందని నాకు తెలియదు.
అని అన్నాడు. వ్యాపారి మెల్లగా లేచి ఇంటికి బయలుదేరాడు. తలుపు వద్ద అతని భార్య మరియు కుమార్తె స్వాగతం పలికారు.
వారి కోసం తెచ్చిన బహుమతులను వారికి అందించాడు. అప్పుడు అతను చిలుక వైపు తిరిగాడు.
మీరు నా స్నేహితులకు సందేశాన్ని పంపారా? వారు ఏం చెప్పారు?
అని ఉత్సాహంగా అడిగింది చిలుక.
నువ్వు అడిగినట్లే నేను నీ సందేశాన్ని తెలియజేశాను. కానీ అది విని మీ స్నేహితుల్లో ఒకరు వణికిపోయి నేల మీద పడిపోయారు. మీ స్నేహితుడు చనిపోయాడని నేను భయపడుతున్నాను. నన్ను క్షమించు
అని వ్యాపారి విచారంగా చెప్పాడు. అది విని చిలుక కూడా వణుకుతూ పడిపోయింది. వ్యాపారి
అయ్యో దేవుడా, ఇలా ఎందుకు జరుగుతోంది
అని అరిచాడు. అతను పంజరం తలుపు తెరిచి చిలుకను మెల్లగా బయటకు తీశాడు. అతను తన ప్రియమైన పక్షిని చూసి జాలిపడ్డాడు. అతను పక్షిని పాతిపెట్టడానికి తోటలోకి తీసుకెళ్లాడు. గొయ్య తవ్విన తరువాత అతను పక్షిని ఎత్తడానికి తిరిగాడు. అప్పుడే చిలుక లేచి కూర్చొని పక్కనే ఉన్న గోడపైకి వెళ్ళింది. వ్యాపారి షాక్ అయ్యాడు మరియు సంతోషించాడు.
మిత్రమా చిలుక, నువ్వు బతికే ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అయినా ఎందుకు కింద పడ్డావు
అని అడిగాడు.
కింద పడిపోయిన చిలుక నిజానికి చనిపోలేదు. ఆమె నాకు సందేశం పంపింది
అని చిలుక నవ్వుతూ,
బంగారు పంజరంలో కంటే తెరిచిన ఆకాశమే ఏ రోజైనను మంచిది. పంజరం నుండి తప్పించుకోవడానికి ఆమె మార్గం చూపింది.
అని చెప్పింది.
మీరు బోనులో విచారంగా ఉన్నారని నేనెప్పుడూ గ్రహించలేదు
అని వ్యాపారి చెప్పాడు.
నా మిత్రమా, ఎగిరిపో. మీ అందమైన పాటలతో ప్రపంచాన్ని నింపండి.
అని అన్నాడు. చిలుక రెక్కలు విప్పి విశాలమైన ఆకాశం వైపు ఎగిరిపోయింది.